హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి కొత్తిమీర పుదీనా పచ్చడి. ఈ కొత్తిమీర పుదీనా పచ్చడిని అయితే మనం ఇంట్లో అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో అయితే చూద్దాం.
ముందుగా ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఆయిల్ వేడైన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోండి.
ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులని అయితే మనం వేయించుకొని ఇలా పక్కకైతే తీసి పెట్టుకోవాలి. మనకి కొత్తిమీర అనేది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి కొత్తిమీర అండ్ పుదీనా రెండింటిని.
అలాగే మంచిగా వేగిన తర్వాత దీన్ని తీసి బయట వేరే ప్లేట్లో పెట్టేసుకొని ఒక నిమ్మకాయ సైజు ఉన్న చింతపండుని వేడి నీటిలో అయితే నానబెట్టుకోవాలి. దీనివల్ల మనకి గుజ్జు అనేది తొందరగా బయటకు వస్తుంది.
ఇలా కొంచెం ఆయిల్ని తీసుకొని చింతపండు గుజ్జుని దగ్గర పడే వరకు వేడి చేసుకోవాలి.
చింతపండు పులుసులో అయితే వాటర్ లేకుండా ఇలా గుజ్జులాగా అయ్యే వరకు అయితే మంచిగా మసిలించుకొని ఇలా గుజ్జు అయిపోయాక ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని అయితే మిక్సర్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా చింతపండు గుజ్జుని ఒక బౌల్లో తీసుకొని ఇలా సేమ్ బౌల్లో మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ మినపప్పును కూడా తీసుకోవాలి. ఒక 4-5 ఎండుమిర్చిల్ని ఇలా చుంచి తీసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని తీసుకోవాలి. ఒక 2-3 రెమ్మలు కరివేపాకును కూడా ఈ పోపులో వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత కాసేపు చల్లబడే వరకు పక్కకు పెట్టుకోవాలండి.
మనం మంచిగా మిక్సీ పట్టుకున్న ఈ కొత్తిమీర పుదీనాలోకి అయితే కొంచెం మెంతి పొడి, అలాగే కారం అయితే మనకు కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి ఒక 3 స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాం. దాని తర్వాత వచ్చేసి మనం 1.5 స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
మిక్సీ చేసుకున్న తర్వాత ఈ పోపును కూడా అందులోనే యాడ్ చేసుకొని
ఇలా మంచిగా కలుపుకుంటే మనకి కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.